అన్న పక్కదరి.
Kaleru Venkatesh has recently been are judges in various high courts in the country today, officers and other IAS officers of ఈ రోజున unfinished expectations have come up. We said all these expectations will certainly be resolved within 6 months, which is a great thing. And such rededicated and committed team లో
Executive committee members, ఈరోజుకి సన్మాన గ్రహీత మన కాలేరు వెంకటేష్. మరి ఈరోజు రాజకీయాల్లో మున్సిపల్ కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్గా, తర్వాత ఇప్పుడు వారి వైఫ్ కార్పొరేటర్గా.
And the body members. ఈ రోజు మనము మన నాంపల్లి కోర్టు యొక్క మనము మన యొక్క మెంబర్ 9, అలాగే స్పెషల్లీ నాంపల్లి కోర్టులో మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం కూడా బాగా అప్రిషియేట్. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు మనం చాలా సమస్యలతో ఉన్నాం.
తగిన ప్రాధాన్యత జరగలేదనేది కూడా అసంతృప్తి ఒకటి ఉన్నది. కాబట్టి ఈ రోజు మనకు ఒక డయాస్ రిప్రజెంటేషన్ ఇచ్చే మన నాయకుడు ఒక ఎమ్మెల్యేగా ఎన్నిక అయినారు కాబట్టి ఎవరిలో కూడా అసంతృప్తి లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సార్ మీరు వ్యవహరించి మా యొక్క సమస్యలు తీరుస్తారని చెప్పేసి మా అందరి వైపు నుంచి నా యొక్క విన్నపం సార్. అదేవిధంగా మీరు మరి ఇంకా ముందు కూడా కీర్తి ప్రతిష్టలు అధిరోహించాలని చెప్పేసి భగవంతుడు మీకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి మా అందరి తరఫున కోరుకుంటూ మరి ఒక్కసారి మా అందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బార్
అడ్వకేట్ కమ్యూనిటీ నుంచి ఒక టికెట్ ఇవ్వాలని కేసీఆర్ గారు ఆలోచించి అతను టికెట్ ఇవ్వడము, ఆ తర్వాత నేను కోర్టులో ఉన్న పేరు అనౌన్స్ కావడము, ఆ తర్వాత మీ అందరు అడ్వకేట్లు కలిసి నన్ను గెలిపేయడము, ఇదంతా మనకుండే ఒకరికొకరికుండే అనుబంధం. ఆ ప్రేమ, ఆ వాత్సల్యము నేను జీవితాంతం మీ నుంచి పొందాలని కోరుకుంటున్నాను. సంవత్సరాల సంబంధం కాదు, ఇంట్లో కన్నా ఎక్కువ టైము మనం కోర్టులో గడుపుతున్నాం. 28 సంవత్సరాల నుంచి నేను నాంపల్లి కోర్టులో మీ అందరి మధ్యలో ఉన్నాను. ఈరోజు అది దానికి దూరం అవుతున్నా అనే బాధ కూడా ఉంది. మనం మొట్టమొదటిగా రామచంద్రరావు అన్న ఫెలిసిటేషన్కు రావడము మన అడ్వకేట్ కమ్యూనిటీకి ఉండే అనుబంధాన్ని చాటి చెప్తుంది. రామచంద్ర అన్న లేకపోయినా కూడా తనకు నేను thanks చెప్తున్నాను. అడ్వకేట్ కమ్యూనిటీ మన నాంపల్లి కోర్టు విషయానికి వస్తే నేను కూడా 20 రోజుల క్రితం వరకు అనుభవించినాను. పార్కింగ్ ప్రాబ్లం చాలా చాలా పెద్ద సమస్య ఉంది. అయితే ఈ పార్కింగ్ ప్రాబ్లంను ఏ విధంగా సాల్వ్ చేయాలని అంటే ఒక 75% గవర్నమెంట్ ఏమన్నా చర్య తీసుకోవచ్చు, కానీ 25% మన అడ్వకేట్ కమ్యూనిటీ కూడా చూడాలి. ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్ మనం అలాట్ చేస్తామో అక్కడ పార్కింగ్ కరెక్ట్గా చేస్తే 75% ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా వేరే పార్కింగ్ ప్లేస్ కావాలనంటే అది నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. తర్వాత అడ్వకేట్ గురించి భారతదేశంలో ఏ రాష్ట్రము చేయలేనంత కేసీఆర్ గారు చేశారు. అది నిజం, మనం ఒప్పుకోవాలి.
ఏ రాష్ట్రం కూడా అడ్వకేట్లకు 100 కోట్ల రూపాయలు లేదు. ఏ రాష్ట్రంలో కూడా అడ్వకేట్లకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. అయితే ఇంకా మన రాష్ట్ర బడ్జెట్ మిగులు బడ్జెట్ కాబట్టి అడ్వకేట్ కమ్యూనిటీకి ఇంకా ఎన్నో సదుపాయాలు చేయాలని నేను తప్పకుండా మీ బిహాఫ్లో కోరుతాను, తప్పకుండా సాధిస్తాను. ఇంకొక మాట చెప్పాలంటే అడ్వకేట్ ఉద్యమకారులు చాలామంది ఉన్నారు, వాళ్లకు తగిన ప్రోత్సాహం లభించలేదు, తగిన పోస్టులు కూడా రాలేదనే ఒక భావన తను చెప్పింది. అందులో నా స్నేహితుడు రంగారావు ఉన్నారు, రాజేందర్ రెడ్డి ఉన్నారు, అట్లా ఎందరో మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా నేను మన ముఖ్యమంత్రి గారికి తెలియపరిచి ఏదో ఒక విధమైన డెఫినెట్గా వాళ్ళకందరికీ ఆనందించేటట్టు నేను చేస్తానని మీ అందరి ముందు హామీ. ఎక్కడెక్కడ కోర్టు ఉంటుందో అక్కడ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని నేను తప్పకుండా కేసీఆర్ గారు చెప్పి అది ఈ 5 సంవత్సరాలలో అమలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నాకు కోర్టు నుంచి దూరం అవుతున్నానని, కానీ ఎప్పుడు మీ మధ్యలో ఉండి మీ ఇంకో విషయం చెప్పాలి, మన అడ్వకేట్ కమ్యూనిటీ నుంచి ఓటర్స్ 500 మంది ఉన్నారు అంబర్పేట కాన్స్టిట్యూన్సీ. అందులో గ్రేట్ ఏంటంటే పాత ప్రెసిడెంట్లు దిలీప్ కుమార్ జైస్వాల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ పాదయాత్రలు నా గురించి తిరిగి మీరందరూ కలిసి కట్టుగా నన్ను గెలిపించినందుకు నేను జీవితంలో మిమ్మల్ని మర్చిపోలేను. ఎప్పుడైనా కూడా సదా మీ సేవలో మీ అందరికీ నేను సేవ చేసుకుంటూ ఉంటానని హామీ ఇస్తున్నాను. Thank you, thank you.
Madam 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 అన్న కొంచెం పక్క జరగాలి అన్న, కొంచెం అన్న ఉండండి ఉండండి ఉండండి, 1 సెకండ్ చూడండి అన్న ఇక్కడ. ఓకే ఇక్కడ అన్న మీరు జరగాలి, కొంచెం జరగాలి అన్న. అన్న ఒకసారి, అన్న ఒకసారి ఇక్కడ చూడండి అన్న, 1 సెకండ్. వర్మన.
ప్రెసిడెంట్ బాలరాజు గారికి శాలువా కప్పి పూలమాలతో సత్కరించమని కోరుతున్నాం.
కొంచెం వెనక్కి రానా సార్, ఇక్కడ చూడండి. ఓకే.
జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అన్న ఇక్కడ చూడు. Okay right.